మనకు జ్వరము, త్రోట్ ఇన్ఫెక్షన్, జలుబు, దగ్గు ఇలాంటివి వచ్చినప్పుడు నోరు చేదుగా ఉండటం, ఆకలి లేకపోవటం, మరి పాచెక్కువ పట్టడం, తినాలనే కోరిక లేకుండా శరీరం పెట్టేస్తుంది. మరి ఇలాంటప్పుడు శరీరం చెప్పినట్టు మీరు ఆహారం తినకుండా మంచినీళ్లు త్రాగుతూ, ఎక్కువగా అప్పుడప్పుడు నీరసం రాకుండా తేనె నీళ్లు తాగుతూ అట్లా పొట్టకు రెస్ట్ ఇస్తే, లంకణం చేస్తే అప్పుడు మన శరీరంలో రక్షణ వ్యవస్థ రోజు ఫైట్ చేసేదానికంటే 5 రెట్లు ఎక్కువ ఫైట్ చేసి ఆ వైరస్ బ్యాక్టీరియాల ఇన్ఫెక్షన్ తగ్గించడానికి సహజంగా మందు కంటే డబుల్ స్పీడ్లో ఇలా క్రిములు చంపేస్తుందని మరి ఈ మధ్య పరిశోధనలో స్పష్టంగా రుజువైంది. అందుకని మందు వేసుకుంటే 3-4 రోజుల్లో జ్వరం, ఇన్ఫెక్షన్ తగ్గితే, లంకణం చేస్తే 2 రోజుల్లో తగ్గిపోతుంది. ఎందుకంటే మన ఇమ్యూనిటీ పవర్ 4-5 టైమ్స్ పవర్ఫుల్గా క్రిములు చంపే ప్రయత్నంలో రంగంలోకి దిగుతుందన్నమాట. 24 గంటలు రిపేరు, క్లీనింగ్ 4-5 టైమ్స్ ఎక్కువ చేయటం వల్ల డబుల్ స్పీడ్లో సమస్యల నుంచి తేలిగ్గా బయటపడవచ్చు. లంకణం పరమౌషధం.